చాలా మంది ఉన్నారుగా. రేవంత్ రెడ్డి మామ ఓ రేవంత్ రెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ ఓ రేవంత్ రెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ. కురసియరా రేవంత్ రెడ్డి మామ ఓ రేవంత్ రెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ రేవంత్ రెడ్డి మామ. सुनो जी मेरा गाना, कहता है तेलंगाना, इंसान तुमको माना ऐसा कभी न जाना, बता दिया जमाना बंदर का कारनामा. రేవంత్ రెడ్డి మామ, రేవంత్ రెడ్డి మామ ఓ రేవంత్ రెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ నీ పరువు ఓయ మామ, అయ్యయ్యో రామ రామ నీ పరువు ఓయ మామ. ఆయన మీద రాసిన ఒక చరణము పర్ఫెక్ట్ గా నేను ఇప్పుడు వాడలే, నెక్స్ట్ దాంట్లో వాడతా, కానీ ఇప్పుడైతే చెప్తా మీకు. కాంగ్రెస్ ను గెలిపిస్తే నిరుద్యోగముండదన్నావు, కాంగ్రెస్ ను గెలిపిస్తే నిరుద్యోగముండదన్నావు, డబ్బు క్యాలెండర్ అన్నావు, డబ్బు క్యాలెండర్ అన్నావు, రెండు లక్షల కొలువులన్నావు, డబ్బు క్యాలెండర్ అన్నావు, రెండు లక్షల కొలువులన్నావు, బ్యాక్లాగు పోస్టులన్నీ భర్తీ చేస్తానన్నావు, అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ ఇస్తానన్నావు. ఎంత ఇస్తానడు? ఆ నాలుగు వేలు. మా ఓట్లతోటి నువ్వు ముఖ్యమంత్రి వయ్యినావు, మా ఓట్లతోటి నువ్వు ముఖ్యమంత్రినయ్యినావు, మా ఓట్లతోటి నువ్వు ముఖ్యమంత్రి వయ్యినావు. గద్దెకెక్కినంక నువ్వు, గద్దెకెక్కినంక నువ్వు మాకు తెడ్డు చూపినావు, గద్దెకెక్కినంక నువ్వు మాకు తెడ్డు చూపినావు. రేవంత్ రెడ్డి మామ ఓ రేవంత్ రెడ్డి మామ, అయ్యయ్యో రామ రామ నీ పరువు ఓయ మామ, అయ్యయ్యో రామ రామ నీ పరువు ఓయ మామ. నెక్స్ట్ టైం మీటింగ్ లో మొత్తం మంచిగా వినిపిస్తాను. Thank you. ఒకటే లాస్ట్ కు రాచరికం రాచరికం కత్తి మీద నెత్తుర్ల హారమా, దొరవారి గడులల్లో నలిగిపోయిన న్యాయమా, ఆంధ్ర వలస తూటాలకు ఆరిపోయిన ప్రాణమా అని చెప్పని అనుకుంటా తిరిగినాము. ఇప్పుడు తూటాలకు ప్రాణాలు ఆరిపోవద్దు. మన లోపల ఐడియాలజికల్ మిలిటెన్సీని మన గుండెలలో కూడా లేపి మన ప్రజలలో చైతన్యవంతులం చేసి దాన్ని ఓటు చైతన్యము ఓటు రూపంగా మార్చి ఇవ్వకుండా చేసేటువంటి బాధ్యత తీసుకోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జోహార్ తెలంగాణ మన వీరులకు.
మొదటి నుండి twenty nine G.
With Google Workspace, Drive lets you easily search your files, making
video చేసినందుకు ఒక పాట నేను దొరికింది. బట్ వీడియో చేసినందుకు ఒక పాట అయితే దొరికింది పెట్టుకోవడానికి. రేవంత్ రెడ్డి మామ నీ గుద్ద వలుగుతుంది మామ, నీ నన్ను వలుగుతుంది రో, నీ లవ్ వలుగుతుంది రో. ఇదేంటిది, ఏమో గుర్తొచ్చింది.
వామ్మో, రేవంత్.